హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈ రోజు హన్సి పాప అమ్మ కోసం, తమ్ముడి కోసం, అలాగే నాన్న కోసం బాదం మిల్క్ ప్రిపేర్ చేస్తుంది. ఫస్ట్ అయితే విసుక్కున్నానండి. ఇంట్లో ఉంటే ఈ పిల్ల ఎప్పుడు ఇంతే, నాకు ఎక్స్ట్రా పనులు చేయిస్తుంది, స్టవ్ దగ్గరికి రావద్దు అంటే వస్తుంది, స్టవ్ అంతా పెంట పెంట చేస్తుంది అని కోప్పడ్డాను. మార్నింగ్ నుంచి బాదం మిల్క్ పౌడర్ ఆర్డర్ పెట్టినానని వాళ్ళ నాన్న బుర్ర ఒకటే తినింది. వాళ్ళ నాన్నేమో షుగర్ ఎందుకు ఎక్కువ తింటానంటావు, వద్దు అని చెప్పి కోప్పడ్డారు. కానీ ఆర్డర్ పెట్టారు. హాఫ్ లీటర్ మిల్క్ అయితే కళాయిలో వేసింది. ఫస్ట్ అయితే నేను స్టీల్ గిన్నెలో వేసానండి. బట్ అందులో అడుగు పట్టేస్తుంది, పల్చగా ఉంటే మందంగా ఉండాలి అడుగు అనేది అని చెప్పి ఈ కళాయిలో పంపించింది. వన్ స్పూన్ షుగర్ అయితే యాడ్ చేసింది. దాంతో పాటు two to three tablespoons of badam milk powder ని ఫస్ట్ వాటర్ లో మిక్స్ చేసి దాన్ని యాడ్ చేసింది. దాన్ని యాడ్ చేస్తూ ఉన్నప్పుడు నన్ను కలపమని చెప్పింది. నేను కూడా స్టవ్ దగ్గర కాబట్టి తన పక్కనే ఉంటాను. తీరా తాగే టైం వచ్చేసరికి నాకు వద్దని చెప్పి వెళ్ళిపోయింది.
అదే.
అదేంటే మార్నింగ్ నుంచి తిట్లు కాసి మరీ తెప్పించుకొని ఇంత కష్టపడి చేసి ఇప్పుడు ఎందుకు తాగట్లేదంటే తనకు నచ్చదంట, మా కోసమే చేసిందంట. తనకి ఇలా స్పెషల్ గా వండి పెట్టడం అంటే ఇష్టం, అందుకే దగ్గరుండి చేయిస్తున్నా. Please like and subscribe.